28వ తేదీ నుంచి 6వ తేదీ వరకు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి వాడలో, ప్రతి గ్రామంలో తెలంగాణ సర్కారే ప్రజల ముందుకొచ్చి మీ సాధక బాధకలను అర్థం చేసుకొని మేమున్నాము అనే భరోసా ఇచ్చి రాబోయే పరిపాలన ఏ రకంగా ఉంటుందో దానికి నిదర్శనం ఈ పరిపాలన, ఈ ప్రజాపాలన. ఈ ప్రజాపాలన చివరి రోజు మెదక్లో, మెదక్ మున్సిపల్లో వార్డ్ నంబర్ 30, 29, 30, 31 వాళ్ళలో వచ్చిన నాయకులకు ఈ 29, 30, 31 శ్రీనివాస్ మేడి కళ్యాణి, మేడి కళ్యాణి అంటే మేడి అంటే నాకు తెలుసు అని కళ్యాణి నాకు మాకు తెలియదప్ప. రాజలింగము, లక్ష్మీనారాయణ గౌడ్, తర్వాత మున్సిపల్ చైర్మన్ మా షావుకారి గుప్తా గారు, పాత మిత్రుడు నాకు. అదే రకంగా నా మిత్రుని కుమారుడు, తెల్ల చాలా దగ్గర మిత్రుడు, కుమారుడు రోహిత్ బాబా గారు, డాక్టర్ రోహిత్ బాబా గారు. ఏ మనిషికైనా తపన ఉండాలంట. తపన అంటే సాధించాలన్న తపన ఉండాలి, గుడ్డి తపన కాదు, ఒక గమ్యం ఉండాలి, ఆ గమ్యానికి చేరే తపన ఉండాలి. దానికి మార్గం వెతుక్కుంటాడు, అనుచరులు వెతుక్కుంటాడు, సైన్యాన్ని తయారు చేసుకుంటాడు, ముందుకు పోతారు, సాధిస్తారు. ఆ కోవకు చెందినోడు మీ స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ రోహిత్. మా జిల్లా కలెక్టర్ షా గారు, అడిషనల్ కలెక్టర్ రమేష్ గారు, జిల్లా యంత్రాంగం, పాత్రికేయ మిత్రులారా, ఈరోజు ప్రజాపాలన అంటే ఆనాడు కూడా చూశాం ఇందిరమ్మ రాజ్యం అంటే గ్రామ గ్రామానికి అధికారులు తిరగాలి, ప్రజాప్రతినిధులు తిరగాలి, గ్రామాలలో అవసరాలను అరుసుకోవాలి, తెలుసుకోవాలి.
ప్రభుత్వానికి నివేదించాలి, దానికి అనువుగా ఓ కార్యక్రమాన్ని రూపొందించాలి. అందులో ప్రధానంగా గ్రామ అవసరాలు, మౌలిక సదుపాయాలు, ప్రజల అవసరాలు, ప్రజల సంక్షేమము, మళ్ళీ గ్రామ అభివృద్ధి, మళ్ళీ ప్రాంత అభివృద్ధి అని ఆ దిశగా ఆనాడు ప్రభుత్వాలు పనిచేసినాయి. వ్యవస్థ అనేది శాశ్వతం. శాశ్వతం అంటే మనుషులు వస్తుంటారు, నాయకులుగా వస్తుంటారు, పదవులు అనుభవిస్తుంటాము, గెలుపు ఓటమి పరిపాలన అనేది అదంతా కూడా అందులో భాగమే. అంటే వ్యవస్థ అనేది శాశ్వతము. వ్యవస్థను ఎంత పటిష్టపరిస్తే సమాజం అంత గట్టిగా అవుతుంది. ఆ సమాజంలో ఆ వ్యవస్థని పటిష్టపరుస్తూ ఆ వ్యవస్థలో ఎదగాలి మనం. కానీ వ్యవస్థని పక్కన పెట్టి వ్యవస్థ కన్నా గొప్ప నేను అంటే వ్యవస్థ కానీ ప్రకృతి కానీ ఎప్పుడు క్షమించదు. అది చాలా మందికి అర్థం కాదు. అహంకారము అంధకారం తీసుకెళ్తుంది. ఎంత మన పదవులు వస్తుంటాయో అంత సౌమ్యంగా మనం ఉండాలి. ఈరోజు 9.5 సంవత్సరాల తర్వాత ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు మార్పు కోసం. ఆ మార్పులో ఏంటి అంటే 60 సంవత్సరాల తెలంగాణ పోరాటం, సుదీర్ఘ తెలంగాణ పోరాటం. ఇంతకుముందు నేను నర్సాపూర్ మీటింగ్ పోయినప్పుడు ఆడ నాకు దరఖాస్తు ఇచ్చారు నాకు, సార్ ఇక్కడ ప్రాంతం ప్రధానంగా మెదక్ కానీ సంగారెడ్డి కానీ ఈ జిల్లాలు కానీ గతంలో మాకు రంగారెడ్డి, మెదక్, నల్గొండ ఇవన్నీ కలిసి ఒక జోన్ ఉండే సార్, ఇప్పుడు ఆ జోన్ లేదురా, ఇప్పుడు ఈ ప్రాంతంలో సిరిసిల్లలో చేరింది సార్, దీనివల్ల మాకు తీవ్రంగా నష్టం జరుగుతుంది ఉద్యోగస్తులకు నిరుద్యోగులకు అని చెప్పేసి ఓ 4-5 వినతి పత్రాలు ఇచ్చారు. ఇలాంటి తప్పులు అవసరమా? నాయకుడు అనేవాడు దార్శనికుడు కావాలి, రాబోయే తరాలు గుర్తించుకోవాలి. ఏ తెలంగాణ కోసం పోరాడినా మనము నీరు తర్వాత, నిధుల తర్వాత, కానీ ముఖ్యంగా ఏం కావాల్సిన తెలంగాణ యువకులకు 69 తెలంగాణ ఉద్యమంలో పాత్ర పోషించిన యువకులు దేని విషయంలో తెలంగాణ వచ్చింది. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి, కానీ సంపూర్ణంగా నిరుద్యోగ విషయం వచ్చే వరకు ప్రభుత్వ పరంగా మనం న్యాయం చేసినామా? ఇది విమర్శ కాదు, ఇది ఆత్మవిమర్శ. న్యాయం చేసినామని చేయలేకపోయింది. ఇంకా కాంట్రాక్ట్ వ్యవస్థ పెరుగుతున్నది, అవుట్సోర్సింగ్ వ్యవస్థ పెరుగుతున్నది. కానీ ఇదే బిస్వాస్ కమిటీ పిఆర్సీ మీద 2021లో కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. రిపోర్ట్ ఏమని ఇచ్చింది? 1,94,000 ప్రభుత్వ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, భర్తీ చేయాలి అని చెప్పేసి.
ఈరోజు ఎక్కడ పోయినా మళ్ళీ అదే సమస్య, సార్ మాకు ఉద్యోగాలు కావాలి, మాకు అవుట్సోర్సింగ్ వద్దు, మాకు కాంట్రాక్ట్ వ్యవస్థ వద్దు, మేము గెస్ట్ లెక్చరర్ము, మేము కాంట్రాక్ట్ లెక్చరర్ము, మాకు ఈ వ్యవస్థ వద్దు, ఇది రద్దు చేయండి, మమ్మల్ని పర్మనెంట్ చేయండి అని ఇదే దరఖాస్తు. ఏ శాఖ తీసుకో, విద్యారంగమే కాదు, వైద్య రంగమే కాదు, ఏ రంగమో తీసుకున్నా. గతంలో నా అదృష్టం నేను విద్యాశాఖ మంత్రి ఉంటుంది. ఆనాడు కేజీబీలు, మోడల్ స్కూళ్ళు, ప్రతి గ్రామానికి మధ్యాహ్న భోజనం, ప్రతి ఒక్క వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఈనాడు తెలంగాణలో కళాశాలల ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది కానీ నియామకాలు జరగలేదు. మెడికల్ కాలేజీల సంఖ్య పెరిగింది కానీ రేపు క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తాం మనం అనేది పెద్ద ప్రశ్న. కనుక మీ అందరితో కోరేది ఒకటి, వ్యవస్థ ఏది అయినా ప్రధానంగా పేదవానికి ఎవరితో కనెక్ట్ అయి ఉంటుంది, 2 శాఖలతో కనెక్ట్ అయి ఉంటుంది. ఒకటి విద్య, ఒకటి వైద్యం. విద్య వైద్యం అనేది పేదవానికి ప్రభుత్వం ఇచ్చే భరోసా. నా యొక్క బలహీనత ఏంటంటే నా పిల్లలు, నా బలహీనత ఏంటంటే నా తల్లిదండ్రుల ఆరోగ్యం. కనుక నాకు ప్రభుత్వ పరంగా ఒక గ్యారెంటీ ఉండాలి, ప్రభుత్వ పరంగా ఒక భరోసా ఉండాలి కి నేను ఏ హాస్పిటల్ పోయినా నేను అప్పుల పాలు కాను. నేను ప్రభుత్వ పాఠశాలకు కళాశాలకు పంపిస్తే నాకు ప్రమాణాలతో కూడిన విద్య లభిస్తుంది నా పిల్లలకు అని చెప్పేసి అన్ని మౌలిక సదుపాయాలు, ఉపాధ్యాయులు, ప్రమాణాలు. ఒక ఆసుపత్రికి పోతే నేను అప్పుల పాలు కాకూడదు. ఇది ఏ ప్రభుత్వమైనా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రధానమంత్రి అయినా ముఖ్యంగా లక్ష్యం పెట్టుకుని పనిచేసే విధంగా ఈ అంశాలు ఉండాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు ముందుకు వచ్చింది. 6 గ్యారంటీలతో మొదటి క్యాబినెట్ మీటింగ్లోనే 6 గ్యారంటీలకు సంబంధించి ఓ తీర్మానం చేసింది, రెజల్యూషన్ పాస్. ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయబోతున్నాము, ఆచరణలో తీసుకురాబోతున్నాము. మొదటిది ఆరోగ్యశ్రీ, 5 లక్షల ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసినాం. ఏ ఆరోగ్యశ్రీ అయితే కుంటబడిందో గత 8-9 ఏళ్లలో, ఏ ఆరోగ్యశ్రీ అద్భుతమైన పథకం అని చెప్పి ప్రపంచమంతా మెచ్చుకుందో 2006 2008లో ఆరోగ్యశ్రీ తీసుకొస్తే దానికి మళ్ళీ జీవం పోసి 5 లక్షలు 10 లక్షలు చేసింది ఈ ప్రభుత్వం.
అదే రకంగా మహిళలకు ఉచిత ప్రయాణం ఆర్టీసీ బస్సులలో. ఇది మహిళలందరూ ఉన్నారు ఈరోజు. తెలంగాణ యావత్ తెలంగాణలో ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం ఉంటుంది ఆర్టీసీ బస్సులో అని చెప్పి ఆ మాట ఇచ్చి మాటల్లో పెట్టుకుంది ఈ సర్కార్. ఇకపోతే ఏ గ్రామానికి పోయినా దరఖాస్తులు, ఏ దరఖాస్తులు? ఇళ్ల జాగలు, ఇల్లు, పెన్షన్లు, ఇవి ప్రధానమైన దరఖాస్తులు. రైతు బంధు, రైతు భరోసా అనేది రైతులకు వస్తుంది. కానీ ప్రధానమైన అంశం ఏంటంటే ఇళ్ల సమస్య, ఇళ్ల స్థలాల సమస్య, పెన్షన్ల సమస్య. దానికి సంబంధించి గతంలో ఏ రకంగా అయితే లేదా ఇందిరమ్మ పేరు మీద ప్రతి గ్రామానికి ఇళ్ల స్థలాలు ఇచ్చినమో, ఇల్లు ఇచ్చినమో, అదే పద్ధతిలో రాబోయే ఈ 5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం అదే రీతిలో revanth reddy గారి నాయకత్వంలో, వారి ముఖ్యమంత్రిగా ఉన్న నాయకత్వంలో ఖచ్చితంగా ఈ పథకాలను అమలు చేయబోతున్నామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను.
నాయకులు, మరి తండ్రి సమానులు, మంత్రివర్యులు శ్రీ Damodar Rajanarsimha గారికి, జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, మరి ఇతర ముఖ్య నాయకులకు, ఇతర ముఖ్య అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా మరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ అందరికీ మాట ఇవ్వడం జరిగింది. మరి ఒక కొడుకులాగా, ఒక కుటుంబ సభ్యుడిలాగా మరి నేను పనిచేస్తానని చెప్పి మరి మీ అందరు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారమే మరి మంత్రి గారి సహాయ సహకారంతో మరి వాళ్ళ పాలననే ప్రభుత్వమే దిగి మరి ప్రజల దగ్గరకు వచ్చే విధంగా మరి వాళ్ళ ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే ఇంతకుముందు ఎప్పుడైనా అయిందా ఇట్లా? అంటే ప్రభుత్వమే మన గల్లీకి వచ్చే విధంగా, ప్రభుత్వమే మన వాడకు వచ్చే విధంగా, ప్రభుత్వమే మన ఊరికి వచ్చే విధంగా ఇవాళ ఏర్పాట్లు చేస్తా ఉన్నాం, దరఖాస్తులు తీసుకుంటా ఉన్నాం. అంటే మనది ప్రజల ప్రభుత్వము, మనది ప్రజల పాలన. కాబట్టి ఇది ఇప్పుడే కాదు, భవిష్యత్తులో మరి మీరున్నంత కాలం, నేనున్నంత కాలం మన అనుబంధం, మన సంబంధం ఇట్లనే ఉండాలి, ఇట్లనే కొనసాగుతుందని చెప్పి మరి తెలియజేసుకుంటూ, మరి మంత్రి గారికి వేరే ప్రోగ్రాంలు కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కువ సమయం తీసుకోవట్లేదు. కానీ సార్, మీ సహాయ సహకారం భవిష్యత్తులో కూడా ఉండాలా. మరి ఇంతకుముందు 2009లో మైనంపల్లి హనుమంతరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మరి సారు సహాయ సహకారం ఉండే, సారు పాత్ర కూడా మరి మెదక్ అభివృద్ధిలో ఉండే, అదే విధంగా మరి భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది, కొనసాగాలని చెప్పి మరి మంత్రి గారికి మరి రిక్వెస్ట్ చేస్తూ కోరుతూ thank you, thank you very much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.